వీక్షకులకి నమస్కారం. లోగ్లోకి స్వాగతం. ఇది అత్యంత పవిత్రమైన పంచారామ క్షేత్రం సోమేశ్వరాలయం. మరి ఈ ఆలయ ప్రాంగణంలో ఒక అత్యద్భుతమైన సోమగుండం అనే కొలను ఉంది. మరి మునులు ఋషులు సైతం సాక్షాత్తు ఇక్కడ స్నానమాచరించారు అని చెప్పబడే ఈ సోమగుండం చెరువు ఒక పార్కుగా రూపుదిద్దుకుంది. వ్యాయామ పరికరాలు కూడా ఈ పార్కులో పురపాలక సంఘం వారు ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఈ సోమగుండం పార్కు వద్ద Walkers Association, Uma Someshwara Walkers Association, Uma Someshwara మహిళా Walker's Association ఉమ్మడి ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ Bharat గణతంత్ర వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడ అత్యంత ఉత్సాహభరితంగా ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుక ఇక్కడ చేశారు. ఉమా సోమేశ్వర Walker's Association, ఉమా సోమేశ్వర మహిళా Walker's Association, ఈ రెండు అసోసియేషన్ల యొక్క సంయుక్త ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఈ ప్రశాంతమైన సుందరమైన సోమగుండం చెరువు పార్కు వద్ద ఈ వేడుకలు జరిగాయి. మరి జెండాని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి అనేక మంది Walker's నడువరులు హాజరయ్యారు. వారంతా కూడా మరి ఈ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుక చాలా చక్కగా ఉత్సాహభరితంగా జరగడానికి సహకరించారు. అలాగే కొందరు వక్తలు ఇక్కడ తమ సందేశాన్ని వినిపించడం కూడా జరిగింది. అలాగే మనకి స్వాతంత్ర పోరాటం చేసి యోధులు, పోరాట యోధులందరిలోకి అగ్రగణ్యులుగా పేరుగాంచిన మహాత్మా గాంధీ, అలాగే భరతమాత చిత్రపటాలకి సముచితంగా పూలతో అభిషేకం చేశారు. ఈ రకంగా భీమవరంలోని గునుపూడి వద్ద వేంచేసిన శ్రీ సోమేశ్వర స్వామివారి పంచారామ క్షేత్రం వద్ద ఉన్న సోమగుండం కొలనులో ఉన్న పార్కు వద్ద ఈ రకంగా చాలా చక్కగా ఈ గణతంత్ర వేడుకలు జరగటం అనేది జరిగింది. మరి దాన్ని నేను వీడియో రూపంలో చిత్రీకరణ చేశాను. ఇదిగోండి, హనుమంతుల వారు ఈ సోమగుండం చెరువు మెట్ల పక్కన ఆసీనులై ఉంటారు. అలాగే వశిష్ఠ మహర్షి అనుకుంటా, ఆయన విగ్రహం కూడా టీవీగా నుంచిని సోమేశ్వర స్వామి ఆలయ గోపురం వైపు తిరిగి ఉంటుంది. అలాగే ఇక్కడ జమ్మి చెట్టు, దాని చుట్టూ చిన్న చిన్న దేవతా విగ్రహాలు, అంటే అటు వారు వీరు భక్తులు విగ్రహాలని తీసుకువచ్చి అక్కడ ఉంచడం జరుగుతుంది. దీపారాధన కుండి, మరి సమయాన్ని బట్టి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వాటిని వెలిగించడం జరుగుతుంది. అదిగోండి, ఆ వశిష్ఠ మహర్షి ఋషి ఈ సోమారామ రాజగోపురాన్ని చూస్తున్నారు. ఈ పరిసరాలు అత్యంత అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే భీమవరంలో ఉన్న అతిపెద్ద దేవాలయ ప్రాంగణం సోమేశ్వర స్వామి వారిది. మరి అక్కడ ఉన్నదే ఈ సోమగుండం పుష్కరిణి. ఇక్కడే ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుక జరిగింది అత్యంత ఉత్సాహభరితంగా. భీమవరంలో ఉన్న Walker's అసోసియేషన్లలో అనేక ఉన్నప్పటికీ ఇక్కడ ఒక ప్రశాంతమైన వాతావరణంలో ఈ సోమగుండం పార్కు చెరువు వద్ద Association చాలా సంవత్సరాలుగా నిర్వహించబడుతోంది. వారి ఆధ్వర్యంలోనే ఈ చెరువుని పార్కుగా రూపుదిద్దుకోవడానికి కృషి చేయటం జరిగింది. ఈ సందర్భంగానే అక్కడ ఉన్న కొందరు వక్తలు, పెద్దలు తమ సందేశాన్ని ఈ సందర్భంగా అందివ్వటం జరిగింది. మరి అవన్నీ కూడా మీరు ఆ వ్యాఖ్యానాలు అవి వింటూ, వారిచ్చిన సందేశాన్ని వింటూ ఈ వ్లాగ్ని చూడండి. నా వ్యాఖ్యానం అయితే ఇక్కడితో నేను ఆపేస్తున్నాను. నమస్తే.
ఉమా సోమేశ్వర వాకర్ Association మరియు ఉమా సోమేశ్వర మహిళా Walker's ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా రిప Republic Day చేస్తున్నాము. ప్రతి సంవత్సరం ఘనంగా చేస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కార్యక్రమం చేయడానికి మేము ఉపక్రమించాము. ఇప్పుడు మా గౌరవ అధ్యక్షులైన నల్ల వెంకట నాగేశ్వరరావు గారిని రెండు మాటలు ఈ రిపబ్లిక్ గురించి, ఈ గణతంత్ర దినోత్సవం గురించి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.
సభకు నమస్కారం. ఈ రోజున చాలా సుదినం, Republic Day. మరి మనం అందరూ Walker's మిత్రులు అందరూ సమావేశమైనందుకు చాలా సంతోషంగా ఉన్నది. ముందుగా నేను దాన్ని సారీ చెప్పాలి, కొంచెం లేట్ అయింది నాకు. అంచేత ఇవాళ Republic Day అని జరుపుకుంటున్నామంటే, Republic Day అంటే గణతంత్ర దినోత్సవం. గణతంత్ర దినోత్సవం నాడు మన రాజ్యాంగం రచించిన రోజు డాక్టర్ అంబేద్కరు, బాబు సాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారు, రాజేంద్ర ప్రసాద్, అప్పుడు రాజేంద్ర ప్రసాద్ ప్రెసిడెంట్, ఆయన ఒక ఆయన, ఇంకా ఇలా పెద్ద ప్రముఖులు, అటు స్వార్థం లేని ప్రముఖులు ఆ రోజున రాజ్యాంగం సృష్టించి మనం ఈ విధంగా మీరు పరిపాలన చేసుకోండి, కొద్ది కొద్దిగా ఏమైనా ఉంటే అమెండ్మెంట్ చేసుకుంటూ ఎదరికి వెళ్ళండి అని చెప్పారు. కానీ ఆ రాజ్యాంగం మనకి ఈ రోజున ఎక్కడా కూడా విగ్రహాలు పెడుతున్నారు, కానీ ప్రతి విగ్రహాలను ఏ రోజున వారి యొక్క ఆశయాలు కానీ వారి యొక్క ఆదేశాలు కానీ మనం పాటించట్లేదు. అటువంటి పాటించకపోవడం వల్ల మనం ఇంకా బాగా వెనకబడి ఉన్నామని నేను ఈరోజు చెప్తాను, చెప్పదలుచుకున్నాను. అది అందులో ఏమీ ఇది కాదు. కానీ మనం దాన్ని మార్చుకోవాలంటే మనం రాజకీయంగానే మార్చుకోవాలి. రాజకీయంగానే మనం ఎవరు మంచి ఎవరు చెడ్డ అని మనమే మనలోనే ఉంది. మన మన ఓటర్సే దాన్ని రాజ్యాంగం మనం కావాలన్నట్టుగా సృష్టించుకోవచ్చు. అటువంటి చేసుకోవడానికి అవకాశం వచ్చినందుకు ఈ రోజున మనం Republic Day అన్నది జరుపుకుంటున్నాం. అవన్నీ స్మరించుకుంటూ, ఎందుకంటే Republic Day ఏం కాదు, రాజ్యాంగం ఎలా రచించారు, ఏ విధంగా ఉన్నాయి, అవి కూడా కొంచెం అవగాహన చేసుకోవాలి. కొంతమంది పెద్దలు తెలిసిన వాళ్ళు చదువుకుని, చదువుకున్న వాళ్ళకి చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు వాళ్ళకి చెప్పాలి. చెప్పి మనం జ్ఞానం ఉపార్జన చేసి మన ప్రజలంతా ముందుకు వస్తే అన్ని విధంగా అన్ని సక్రమంగా జరుగుతాయని ఈ రోజున మనం ఈ రోజున అంబేద్కర్ గారిని, గాంధీ మహాత్ముని, మన Bharat మాతను స్మరించుకుంటూ ఈ రోజున జరుపుకుంటున్నందుకు ఆ ఈ సంతోష ఈ అవకాశం ఇచ్చిన మన Walker's మిత్రులందరికీ నేను ఒకసారి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు.
అలాగే మనం రెండవ గౌరవ అధ్యక్షులైన చవాకుల శంకరం గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను. శుభాకాంక్షలు చెప్పండి. Republic Day శుభాకాంక్షలు చెప్పేది కాదు.
Republic Day శుభాకాంక్షలు అందరికీ.
ఈ Association వ్యవస్థాపకులు నల్లం రఘుబాబు గారిని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం.
లేరండి సీని గారు.
నడవండి నడిపించండి అనే నినాదంతో ఏర్పాటైన సంఘం మన Walker's Association. మరి గుడిపూడిలో సోమగుండ పార్కులో గల ఉమా సోమేశ్వర Walker's Association మరియు మహిళా Walker's ఆధ్వర్యంలో ఈ రోజు ఇక్కడ Republic Day వేడుకలు జరుపుకుంటున్నాం.
వచ్చాడు అన్న.
మరి పెద్దలు చెప్పినట్టుగా రాజ్యాంగ స్ఫూర్తిని, రాజ్యాంగాన్ని అర్థం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో పెద్దలు చెప్పడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మరి వాకర్ మిత్రులందరికీ కూడా Republic Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
అలాగే మన మహిళా Walker's Association అధ్యక్షురాలు మాదాస్ కనకదుర్గ గారిని Republic Day గురించి రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
ముందుగా మన Walker's Association బంధువులందరికీ శుభోదయం తెలియజేస్తున్నానండి. అలాగే డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఎప్పటిలాగానే ప్రతి సంవత్సరం వల్ల ఈ సంవత్సరం కూడా ఉమా సోమేశ్వర Walker's Association, అలాగే ఉమా సోమేశ్వర మహిళా Walker's Association తరఫున గణతంత్ర దినోత్సవ సంబరాన్ని మేము Association వాకర్స్లో జరుపుకుంటం జరిగింది. ఈ ఎందరో మహానుభావుల త్యాగబలం ఈ దేశం మనం ఈ రోజులో ప్రశాంతంగా ఉండగలుగుతున్నామంటే, ఈ రోజు గణతంత్ర దినోత్సవం అంటే మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలని రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. ఇది అందరికీ తెలిసిన నిజమే. అంకుల్ గారు చెప్పినట్టు మనం ఎంతవరకు దేశం మనకేం చేసింది అని మనం అనేదానికంటే మనం దేశానికి ఎంతవరకు ఉపయోగపడుతున్నామని ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన సమయం ఇది. ప్రపంచ దేశాలు ఎన్నో కూడా మన దేశం వైపు ఇప్పుడు చూస్తున్నాయి. ఎందుకంటే ప్రపంచ దేశాలు అన్నింటిలో కన్నా అగ్రమా అగ్రగామిగా ఇప్పుడు మన దేశం విరాజిల్లుతుంది. దానికి మనం అందరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయినందుకు మనకందరికీ కూడా గర్వకారణం. అదే స్ఫూర్తితో మన ముందుకి మన దేశాన్ని యొక్క గౌరవాన్ని, మన ఖ్యాతిని ముందుకు తీసుకెళ్లాలని, అలాగే భావితరాలకు కూడా మన మన దేశం యొక్క గొప్పతనాన్ని ఎప్పుడు కూడా తల్లిదండ్రులుగా, అలాగే మనం తాతలమైన మన మనవలకి దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మా Association కి అన్ని రకాలుగా తోడ్పాటు అవుతూ ఈ ఏర్పాట్లకి పూర్తి సహకారం అందిస్తున్న జేడి శ్రీనివాస్ గారిని ఈ రిపబ్లిక్ గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. రండి రండి,
లేటుగా వచ్చినా రావాలా?
రండి, రావాలి, టైంకి వచ్చారు, లేట్ ఏం కాదు, రండి.
ముందుగా ఈ సమావేశానికి ఇచ్చేసిన వారందరికీ కూడా డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం గత సంవత్సరం ప్రతి సంవత్సరం జరుపుకునే విధంగానే ఈరోజు శ్రీ ఉమా సోమేశ్వర Walker's Association అలాగే ఉమా సోమేశ్వర మహిళా Walker's Association సంయుక్త నిర్వహణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుపుకోవటం చాలా ఆనందదాయకం. నలభై రెండు అంతర్గత కమిటీలతో రాజ్యాంగ పరిషత్తుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి అప్పటి రాష్ట్ర ఉపరాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షులుగా ఉండటం జరిగింది. అందులోనే రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉండటం కూడా జరిగింది. రెండు సంవత్సరాల పదకొండు మాసాల పద్దెనిమిది రోజులు శ్రమపడి ఈ మూడు వందల ఎనిమిది మందిలో రెండు వందల ఎనభై నాలుగు మంది మిగిలిన, అంటే శారీరకంగా దూరమైన వాళ్ళు మిగిలిన రెండు వందల ఎనభై నాలుగు మందితో ఒక రాజ్యాంగాన్ని మనం నిర్మించుకోవడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తారీఖున రాజ్యాంగం తయారు చేసినప్పటికీ పంతొమ్మిది వందల ముప్పై ఐదు జనవరి ఇరవై ఆరో తారీఖున లోహార్ లాహోర్లో పూర్ణ స్వరాజ్య అనేసి భారత జాతీయ కాంగ్రెస్ అప్పుడు స్వతంత్ర ఉద్యమం కోసము పూర్ణ స్వరాజ్య అనేది జాపించడం జరిగింది. ఏ ఈ కార్య రాజ్యాంగాన్ని ఏ రోజుని మనం నిర్మాణంలోకి తీసుకురావాలనేది ఆలోచించినట్లయితే మనం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో పూర్ణ స్వరాజ్యం అనేది మనం నిర్మించుకున్నాం కాబట్టి ఆ తారీఖునే మనం భారత రాజ్యాంగ దినోత్సవంగా, గణతంత్ర దినోత్సవంగా రూపుకోవాలని అక్కడ ఉన్న పెద్దలందరూ నిర్ణయించుకుని పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున మన దేశానికి గణతంత్ర దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకుని సర్వసత్తాక సామ్యవాద లౌకిక గణతంత్ర ప్రజాస్వామ్య దినోత్సవాన్ని మనం పరి పరిడవిల్లు చేసుకోవాలనేసి ఉద్దేశించి మన రాజ్యాంగాన్ని మనం అమలు పరుచుకున్న దినోత్సవాన్ని రాజ్యాంగ పరిషత్తు నిర్మాణించి తీర్మానం చేసుకున్న తర్వాత దీన్ని గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. డెబ్బై ఐదు సంవత్సరాల ఈ సుదీర్ఘ కాలంలో మన భారతదేశం అనేక అభివృద్ధులకి ఆంక్షలకు కూడా గురి కాబడినప్పటికీ కూడా మనం అందరం కూడా ఈవేళ ప్రపంచం మన దేశాన్ని చూడతక్కుతున్న సమయంలో మనం అందరం భాగస్వాములు అవటం చాలా ఆనందదాయకంగా భావించి ఈరోజు ఇక్కడ ఈ వేడుకలు జరుపుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పూర్వ అధ్యక్షులైన భీమనాథం శేషారావు గారు దీని గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. చెప్పండి.
ఉండరా
ఇవాళ గణతంత్ర
నేను
ఒక్క నిమిషం
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. శ్రీ ఉమా Walker's Association తరపుని మరి ఎప్పటి నుంచో కూడా ఈ Walker's Association మరి కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంది.
సీను ఇలా రా.
మరి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతున్నాయి ఇక్కడ. మన గణతంత్ర దినోత్సవానికి మరి మనం అందరూ Walker's Association తరపుని వచ్చినందుకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
సెక్రటరీ గారు, మహిళా సెక్రటరీ గారు
ఇంకా అయిపోయింది, ఇంకా అయిపోయింది, అది లాగేయడమే.
నా పేరు పూర్ణచంద్రరావు, ఉమాసంశ్వర వాకర్ Association అధ్యక్షుడిని.
ప్రెసిడెంట్ మాట్లాడతారు.
నేను కూడా రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. గణతంత్ర దినోత్సవం గురించి మన జేడీ గారు వివరంగా చెప్పారు. అది ఎన్నో దేశాలు రాజ్యాంగాన్ని పరిశీలించి అంతమంది వెళ్ళి అని పరిశీలించి తీసుకు ఒక్కో దాంట్లో మనం మన దేశానికి సరిపడ్డ సూత్రాలను మన రాజ్యాంగంలో పొందుపరిచి ఆ రోజుని మనం పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జనవరి ఇరవై ఏడో తారీఖుని ఆవిష్కరించడం జరిగింది. అది అంతా జేడీ గారు చెప్పారు. ఇప్పుడు మనం స్వాతంత్ర దినోత్సవానికి మనం రిపబ్లిక్ డేకి చిన్న తేడా ఉంది. అది కొంచెం మన అందరికీ తెలుసు అనుకోండి, మళ్ళీ ఒకసారి మనం ప్రస్తావించుకుందాం. స్వాతంత్ర దినోత్సవం అంటే ఇండిపెండెన్స్ డే, స్వాతంత్రం వచ్చింది. ఆ రోజుని మనం ప్రధానమంత్రి గారు ఎర్రకోట మీద త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తారు ఫస్ట్, అది ఆ రోజుని. ఇది యాభైవ సంవత్సరంలో వచ్చిన మన గణతంత్ర దినోత్సవం Republic Day, దీన్ని మన రాష్ట్రపతి గారు ఆ రోజు రాష్ట్రపతి గారు రాజ్కోట్లో ఎగరవేయడం జరుగుతుంది. ఈ రెండింటికి తేడా అది. జెండా కూడా ఆ రోజుని స్వాతంత్ర దినోత్సవం రోజుని జెండా ఎగరేయడం అవుతుంది, కింద నుంచి పైకి లాగి అది ఎగరేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ గణతంత్ర దినోత్సవానికి జెండా పైనే కట్టి విప్పడం జరుగుతుంది, ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ రెండింటికి తేడా ఇదే. అలాగే Republic Day రోజుని మహిళా అధ్యక్షులు మా జెండా వందనం చేయడం మన ఆనవాయితీగా పెట్టుకున్నాము.
ఆ రోజుని
అదే ఆనవాయితీ ఇప్పుడు కొనసాగిద్దాము. ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారైన మాదాస్ కనకదుర్గ గారు జెండా వందనం చేయవలసిందిగా కోరుతున్నాం, ఆవిష్కరించవలసింది.
ప్రైమ్ మినిస్టర్, ఆవిడ ప్రెసిడెంట్.
ఇప్పుడు అందరూ మన ఈ స్వాతంత్రానికి ఇచ్చే ఒక మనం రావడానికి ముఖ్య కారకులైన మన గాంధీ గారిని పుష్పగుచ్చాలతో అందరూ చేయవలసిందిగా కోరుతున్నాం.
అంటే అది అక్కడ క్లిప్ అక్కర్లేదు, ఇది ఒకటే లాగా, అది వదిలే. అలాగే
కట్ చేయండి.
అనండి. మళ్ళీ
సాల్యూట్. చెప్పడే.
ఇదే కాదు, అదే అటు.
సాల్యూట్.
Salute, salute.
బోలో Bharat మాతా की జై, బోలో Bharat మాతా की జై, బోలో Bharat మాతా की
జై. జై. జై.
అధినాయక జయ హే Bharat భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, జాగే తవ జయ గాథ. జనగణ మంగళదాయక జయ హే Bharat భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
జై హింద్.